కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. భక్తి మృదంగం తాళాదులతో భజనలు చేసేదెన్నటికో. భక్తి మృదంగం తాళాదులతో భజనలు చేసేదెన్నటికో. శక్తి మీరగా నృత్యము చేయుట సారసాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. పువ్వులతో నీ పాదంబులకును పూజలు చేసేదెన్నటికో. పువ్వులతో నీ పాదంబులకును పూజలు చేసేదెన్నటికో. నైవేద్యం బిడి పరమ భక్తిని చాటించుట నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. పాహి పాహి పరమ పురుషాన్ని పాదంబుల బడుటెన్నటికో. పాహి పాహి పరమ పురుషాన్ని పాదంబుల బడుటెన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవురులాడేడెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవయని keerthana chese dhennatiko. Keerthana chese dhennatiko. Keerthana chese dhennatiko.